నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పందిళ్లపల్లిలో ఉద్రిక్తత వాతావరణం, బాహాబాహీకి దిగిన ఇరు వర్గాలు, ఓ వ్యక్తికి తీవ్ర గాయాలు. స్థానిక ఎమ్మెల్యే వర్గీయులు కవ్వింపు చర్యలకు తెగబడ్డారని ఆరోపిస్తున్న ఆమంచి వర్గీయులు. ఘనంగా ఆంధ్రరాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైకాపా నేతలు. రేపటి నుంచి పాఠశాలలు ప్రారంభం, తొమ్మిది పది తరగతులకు మొదటిగా క్లాసులు, కోవిడ్ నిబంధనలు తప్పనిసరి, ఎంఈఓ ఏకాంబరేశ్వరరావు. పందిళ్లపల్లిలోని మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్ నివాసంలో శనివారం వైఎస్ఆర్ కార్యకర్తల సమావేశం జరుగుతుండగా స్థానిక ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకల్లో భాగంగా చీరాల నుంచి బైక్లపై ర్యాలీగా వచ్చిన యువకులు రాళ్లు విసరడంతో ఆమంచి నివాసం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు బయటికి రావడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. స్థానిక ఎమ్మెల్యే వర్గీయుల దాడిలో యేసుబాబు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ సంఘటనపై ఆమంచి మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థ అసమర్థత వలనే ఈ సంఘటన చోటు చేసుకుందని అన్నారు.
పందిలిపల్లిలోని మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ నివాసంలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం జరుగుతుండగా స్థానిక ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకల్లో భాగంగా చీరాల నుంచి బైక్లపై ర్యాలీగా వచ్చిన యువకులు ఆమంచి నివాసంపై రాళ్లు రువ్వటంతో సమావేశంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బయటికి రావటంతో ఒక్కసారిగా స్థానిక ఎమ్మెల్యే అనునూయులు రాళ్లు రువ్వుతూ ముందుకు రావటం జరిగింది. కార్యకర్తల కేకలు విని వారి మధ్యకు వచ్చి కార్యకర్తలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. చీరాల ఇన్ఛార్జ్ డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో శాంతి భద్రతల నిర్వహణ కష్టతరమైంది. ఇరు వర్గీయులు ఆవేశానికి లోను కావటంతో పోలీసులు పక్షపాతంగా వ్యవహరిస్తూ ప్రేక్షక పాత్ర పోషించారు. నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలు ఎక్కడైనా నిర్వహించుకోవచ్చు. అయితే ఉద్దేశపూర్వకంగానే పందిలపల్లిలో నిర్వహించేందుకు స్థానిక ఎమ్మెల్యే వర్గీయులు రావటంతో పోలీసులు చీరాల నుంచి పందిళ్లపల్లికి ఏ విధంగా బైక్ ర్యాలీకి అనుమతిని ఇవ్వటంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో చేకూరి యేసు ఇంట్లోంచి మరుగుదొడ్డికి వెళ్తుండగా స్థానిక ఎమ్మెల్యే వర్గులు కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ సంఘటనతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోలీసుల వల్లనే ఈ ఘటన జరిగిందని ఆరోపించారు. జిల్లా అడిషనల్ ఎస్పీ సీతారాం మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్ తో న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వటం జరిగింది. జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఫోన్లో సంఘటన వివరాలను ఆమంచిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడుతూ పోలీసులు ఏ విధంగా అనుమతి ఇవ్వటం జరిగిందని అన్నారు. ఎక్కడి నుంచో వచ్చి పందిళ్లపల్లిలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం ఏమిటని, రాళ్లు రువ్వటం, కవ్వింపు చర్యలకు పాల్పడటం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయంపై పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. గాయపడిన యేసు కుటుంబానికి అండగా ఉంటానని ఆమంచి తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్పు Gregory, Chirala rural party convener Balaram Reddy, B C corporation director Ayub, మాజీ ఎంపీటీసీలు డేవిడ్ కుమార్, తులసిరామ్, గోలి వెంకట్రావు, కోటిదాసు, చీరాల, వేటపాలెం మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దు, ఆవేశం నాకన్నా మీకు ఎక్కువ ఆవేశం అవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను నేను. డిఎస్పీ గారికి కానీ సిఐ గారికి కానీ ఒక మాట చెప్తాను సార్, ఎవరు ఏ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు, దురుద్దేశంతో ఎవరు చేయకూడదు. ఇక్కడ మా ఇల్లు ఉన్న సంగతి తెలుసు. మా ఇంటికి లక్షల మంది కోట్ల మంది వెళ్తున్నారు, ఎవరు రావద్దు. మనకి సొంత అన్నదమ్ములు లాంటి వాళ్ళకి మనకేముంటది? వాళ్ళు మన మన వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థ, పోలీసు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
ఆంధ్ర రాష్ట్ర సాధనకు ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు చిరస్మరణీయుడని పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆమంచి కృష్ణమోహన్ ఆధ్వర్యంలో ఆదివారం వైఎస్ఆర్సీపీ నాయకులు స్థానిక కామధేను కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నాయకులు మాట్లాడుతూ యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రత్యేక రాష్ట్రం సాధించి పెట్టిన మహనీయుడు పొట్టి శ్రీరాములు మన జిల్లావాసి కావటం గర్వకారణమన్నారు. అలాంటి మహనీయుల స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ మార్పు గ్రెగోరీ, మాజీ municipal chairman Modadugu Ramesh Babu, bar association అధ్యక్షులు Karneti Ravi, marketing yard director Kanaparthi Bajjibabu, minority corporation chairman Ayub, Papisetti Suresh, మాజీ కౌన్సిలర్ శీలం శ్యాంబాబు, కోటిదాసు, తమ్మన పవన్ కుమార్, మేరిగా ఇసాకు, సల్లూరి సత్యానందం, సుబ్బారావు, ఊటుకూరి సుబ్బారావు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుమాంజలు. ఈరోజు చాలా గొప్ప దినం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గ్రాండ్గా చేయాలని ప్రభుత్వానికి ఒక జీవో ఇవ్వమని చెప్పడం జరిగింది.
సుబ్బారావు
దాన్ని పురస్కరించుకొని చీరాల పట్టణంలోని చీరాల నియోజకవర్గంలోని అందరూ కూడా ఆమంచి గారి సూచనల మేరకు నిన్నటి రోజున కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాల్ని మనం ఒకసారి గుర్తెరిగి దానికి కావాల్సినన్ని కూడా గ్రాండ్గా చేయాలనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వలన దీన్ని భారీ ఎత్తులో చేయలేకపోయాం. అయితే ఇలాంటి త్యాగదనులు ఉండబట్టే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మనం ఈ విధంగా ముందుకెళ్తున్నాము. ఎందుకంటే మరి ఆనాడు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయమని తిండి తినకుండా ప్రజల కోసం ఎంతో కష్టపడి ఆ ఉద్యమం చేస్తానే చనిపోయారు. వారు అమరజీవులయ్యారు. వారు అమరజీవులు కాబట్టే ఆంధ్ర రాష్ట్ర అవతరణ అనేది మనకు ఏర్పడినది. ఈ సందర్భాన రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చాడు. గత ప్రభుత్వం అయితే ఈ ఐదారు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దాన్ని ఆ దినోత్సవాన్నే పక్కన పెట్టిన చరిత్ర గత ప్రభుత్వానికి. అయితే పెద్దలు గౌరవించే గొప్ప మనసు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేయాలని ఏర్పాటు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నవంబర్ ఫస్ట్ని గ్రాండ్గా జరుపుకునే దానిలో భాగంగా ఆమంచి కృష్ణమోహన్ గారి ఆదేశాల మేరకు చీరాల నియోజకవర్గంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా నాయకులు ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు చేస్తూ పొట్టి శ్రీరాములకి ఘన నివాళులు అర్పించేదానికి వచ్చిన విచ్చేసిన పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ, మీ అందరికీ తెలిసిందేను, గత పంతొమ్మిది వందల ఒకటిలో మన పొట్టి శ్రీరాములు గారు అప్పుడు నెల్లూరు జిల్లా, ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని పెదచెరులో పల్లి గ్రామం పక్కన ఉన్న ఒక గ్రామంలో, చిన్న కుగ్రామంలో జన్మించి ఆ రోజుల్లోనే బొంబాయిలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఉద్యోగం చేస్తూ సుమారుగా యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరా నిరాశ తెచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడి అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారికి ఈ రోజున మనందరం కూడా ఘన ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. అలాంటి నాయకులు మీ అందరికీ తెలుసు. ఒక వైశ్య కులంలో పుట్టి అతి అతి పల్లెటూరు కుగ్రామంలో జన్మించి అలాంటి కార్యక్రమాలు చేయడం అంటే కూడా మనకందరికి కూడా ఎంతో మంచి ఇది స్ఫూర్తి తీసుకొని వాళ్ళందరూ అడుగుజాడలు నడుచుకుంటూ మనకు కూడా చేతన స్వాగతం. మేము అందరికీ తెలుసు, ఒక అమరజీవి పొట్టి శ్రీరాములు కావచ్చు, బిఆర్ అంబేద్కర్ కావచ్చు, బాబు జగజ్జీవనరావు కావచ్చు, వీళ్ళందరూ కూడా దేశం కోసము రాష్ట్రాల కోసం ప్రాణాలు అర్పించి చేసిన త్యాగదనులు కూడా మనమందరం కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనమందరం కూడా వారి బాటలో నడుపుకో నడుచుకోవాలని.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం మరి నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పొట్టి శ్రీమా శ్రీరాములు చేసిన త్యాగాలని మనం గుర్తెరిగి ఘనంగా చేయాలని మరి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు మరి పొట్టి శ్రీరాములు గారికి మరి దండ వేయటం జరిగింది పార్టీ వారిని. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు ఈ జిల్లా వాసి. ఆయన యాభై ఎనిమిది రోజులు భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం మరి ఆహారశాలు అన్నం లేకుండా మరి నిరాహార దీక్ష చేసి మరి మరణించారు. మరి మన జిల్లా వాసులు కాబట్టి మనందరం కూడా ఘనంగా ఆయన్ని స్మరించుకోవాలి, ఆయన సేవలను మరి నేను తెలియజేస్తున్నాను.
భాషాపయుక్త రాష్ట్రాలుగా విభజించిన కారణం మనం ఆంధ్రప్రదేశ్గానే పిలుచుకునే ఈ రాష్ట్రానికి ఒక అమరజీవి పొట్టి శ్రీరాములు గారు త్యాగంతోనే ఆంధ్రప్రదేశ్ అని పిలుచుకోవడం జరుగుతూ ఉంది. ఆయన అమరజీవి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడటం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటును తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు దాన్ని మూలపడేసి మభ్య పెడితే మన ప్రీతమ నాయకులు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర దినోత్సవంగా నవంబర్ ఫస్ట్ను ఈ రోజున గవర్నమెంట్ పరంగా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మొత్తాన్ని కూడా ఘనంగా జరపని జరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రీతమ నాయకులు ఆమంచి కృష్ణమోహన్ గారి సారథ్యంలో చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జరగమని చేయగా నిన్న జరిగిన ప్రోగ్రాంకి కొన్ని అవంతరాల వల్ల ఈ రోజు ఘనంగా చేయలేకపోతున్నాం. దీనికి చాలా చింతిస్తూ ఉన్నాం. ఈ విధంగా పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
వేటపాలెం మండల విద్యావనరుల కేంద్రం పరిధిలోని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలో సోమవారం నుండి కోవిడ్ నిబంధనలు పాటిస్తూ పునఃప్రారంభమవుతాయని ఎంఈఓ ఏకాంబరేశ్వరరావు తెలిపారు. వేటపాలెం మండల విద్యావనరుల కేంద్రం పరిధిలోని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు పాఠశాలల ప్రభుత్వ ఆదేశాల మేరకు సోమవారం నుంచి తొమ్మిది, పది తరగతి విద్యార్థులకు పునర్ప్రారంభమవుతున్నట్లు ఎంఈఓ ఏకాంబరేశ్వరరావు తెలిపారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు ప్రారంభమవుతాయని, ప్రాథమిక స్థాయిలో డిసెంబర్ పద్నాలుగు నుండి తరగతులు ప్రారంభమవుతాయని అన్నారు. కోవిడ్ నిబంధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ పదవ తరగతి విద్యార్థులకు రోజు మార్చి రోజున తొమ్మిదవ తరగతి విద్యార్థులకు తరగతులు జరుగుతాయని ఎంఈఓ ఏకాంబరేశ్వరరావు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు సహకరించాలని కోరారు.
శాఖాధికారి తెలియజేయగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ నెల వచ్చే నెల రెండో తారీఖు అనగా నవంబర్ రెండు నుంచి తొమ్మిది పది సంబంధించిన క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు వరకు జరుగుతాయి.
ఈ సందర్భంగా ఒంటి గంట వరకు గంటకు ఒక పీరియడ్ చొప్పున మధ్యలో ఒక పావు గంట లీజర్ ఇస్తూ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఒంటి గంట కాడి నుంచి నలభై ఐదు నిమిషాల పాటు మధ్యాహ్న భోజన పథకం పెట్టి భోజనాలు పెట్టి పంపించడం జరుగుతుంది. అందువలన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా గమనించి కోవిడ్ సంబంధించిన నిబంధనలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పాటించాలి. మాస్క్ ఉండాలి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, శానిటైజర్స్ ఉపయోగించుకోవాలి. మరి టాయిలెట్స్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా హ్యాండ్ వాష్ సోప్స్ ద్వారా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అందువలన రూమ్స్ గదులన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఎప్పటికప్పుడు శానిటైజేషన్ చేసుకుంటూ బ్లీచింగ్ పౌడర్ ఉపయోగించైనా సరే గదులన్నీ కూడా శుభ్రంగా తుడిచి టేబుల్స్ కానీ, బల్లలు కానీ, కుర్చీలు కానీ అన్నీ కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు ఒకరి బుక్కులు ఒకరు తీసుకోవటం కానీ, పెన్నులు తీసుకోవటం కానీ, స్కేలు కానీ, పెన్సిల్ కానీ ఏవి కూడా తీసుకోకూడదు. ఎవరు వాటర్ బాటిల్ వాళ్ళు తెచ్చుకోవాలి. భోజనాలు కూర్చునేటప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఎవరి పళ్ళాలు వాళ్ళు కడుక్కొని నీట్గా తినడానికి ముందు, తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి ఉంటుంది.
తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ అధికారులు సూచించారు. తూర్పు మధ్య బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లోని ఉత్తర అండమాన్ దగ్గర ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది తదుపరి ముప్పై ఆరు గంటల్లో బంగ్లాదేశ్ తీరం వైపు ప్రయాణించే అవకాశం ఉండడంతో రాష్ట్రంపై అల్పపీడనం ప్రభావం ఉండబోతుందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈశాన్య పవనాలు ప్రవేశించడంతో ఉష్ణోగ్రతల్లో తగ్గుముఖం కనిపిస్తుంది. విశాఖ మన్యంలో మినుములూరులో పదహారు పాయింట్ ఐదు డిగ్రీలు, అరకులోయలో పద్దెనిమిది పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా ఆరోగ్యవరంలో పంతొమ్మిది పాయింట్ ఐదు డిగ్రీలు నమోదైంది. రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. చీరాల మండల పరిధిలోని పాత చీరాలలో శాశ్వత పంటల పందిరిని ఉద్యాన శాఖ కమిషనర్ చిరంజీవ్ అధికారులతో కలిసి సందర్శించారు.
సస్యరక్షణ చర్యల్లో జాగ్రత్తలు వహించడం ద్వారా అధిక దిగుబడిని పెంచుకోవచ్చునని ఉద్యాన శాఖ కమిషనర్ చిరంజీవి అన్నారు. చీరాల మండల పరిధిలోని చీరాల నగర పంచాయతీలో శ్రీనివాసరెడ్డి శాశ్వత పంటల పందిరిని ఆయన ఆదివారం అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రైతులందరూ ఎఫ్పిడి సంఘాలుగా ఏర్పడి తమ పంటలను నేరుగా మధ్యవర్తులు, దళారీల ప్రమేయం లేకుండా అమ్ముకునే మార్గాన్ని సూచించారు. మార్కెట్ కమిటీలో రైతు పేర్లను నమోదు చేసుకుంటే పంట ఉత్పత్తులను నష్టం లేకుండా అమ్ముకునే తీరును తెలియజేశారు. పందిర్ల కింద ఆకుకూరలు, ముల్లంగి, అల్లం లాంటి అంతర పంటలను వేసుకుని రైతులందరూ అదనపు ఆదాయాన్ని పొందవచ్చునన్నారు. బిందు సేద్యం, స్ప్రింక్లర్లు వాడకం ద్వారా నీటిని, విద్యుత్తును ఆదా చేసుకోవచ్చునని తెలిపారు. భవిష్యత్తులో ఉద్యాన శాఖపై ఆధారపడి రైతులు అధిక లావాదేవీలు పొందుతారని వారికి భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో పిడి రవీంద్రబాబు, నాగరాజు, ఉద్యాన శాఖ అధికారి రవిప్రకాష్, విఏఏలు కృష్ణ చైతన్య, వినోద్, జ్యోతి, సునీల్ నాయక్, రైతులు పాల్గొన్నారు.
మన పర్మనెంట్ పండాల్ ఇది ఆర్కేవై స్కీమ్లో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పర్మనెంట్ పండాల్ టెక్నాలజీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఎంకరేజ్ చేసుకుంటున్నాము. దీనివల్ల దిగుబడి పెరుగుతుంది, నాణ్యతమైన పంట వాళ్ళు పండించుకోగలుగుతున్నారు. అదేవిధంగా దీంట్లో హార్వెస్టింగ్ కానీ లేకపోతే వీడింగ్ గీడింగ్ అది కూడా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక మంచి మోడల్ పర్మనెంట్ పండాలు, ఎందుకంటే దీంట్లో ఒక నాలుగు రకాల పంట పండిస్తున్నారు. బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, పొట్లకాయ ఉంది, కాకరకాయ ఉంది, తర్వాత కింద వాళ్ళు ముల్లంగి కూడా పండిస్తున్నారు. సో మేము కూడా రైతు సోదరులు అందరికీ మనవి చేస్తున్నాము, అంటే ఒకే రకంగా పంట కాకుండా మనకు డైవర్సిఫైడ్ క్రాపింగ్ ప్యాటర్న్లో మల్టీలేయర్ క్రాపింగ్ సిస్టమ్ ద్వారా మనం పంట చేసినట్టయితే మనకు ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది. వాళ్ళు మైక్రో ఇరిగేషన్ డ్రిప్ కూడా పెట్టుకున్నారు, దీని నుంచి వాళ్ళు ఎరువులు కూడా సరఫరా చేసుకుంటున్నారు. సో వీటి అన్నిటి వలన వాళ్ళే చెప్పాలి, వాళ్ళు చెప్పిన ప్రకారం మంచి దిగుబడి వస్తున్నాయి. మార్కెట్లో మంచి ఇప్పుడు రేట్ కూడా బాగున్నాయి కాబట్టి బాగా ఇది అవుతున్నారు. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యానవన శాఖ నుంచి మనం ఈ రకరకాల పంట అంటే ఇప్పుడు మంచి టెక్నాలజీ ఇంటర్వెన్షన్ ద్వారా దాంట్లో ముఖ్యంగా మన మైక్రో ఇరిగేషన్, ఎందుకంటే మైక్రో ఇరిగేషన్ వల్ల నానా రకాల ఉపయోగాలు ఉన్నాయి. దిగుబడి పెరుగుతున్నాయి, ఖర్చు తగ్గిపోతున్నాయి, లేబర్ ఖర్చు తక్కువ ఉంటుంది, డిజీజ్ అండ్ పెస్ట్ ఇన్సిడెంట్స్ కూడా తక్కువ అవుతుంది, క్వాలిటీ బాగుంటుంది, ఎలక్ట్రిసిటీ ఖర్చు తక్కువ ఉంటాయి, వాటర్ సేవింగ్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు మనం ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ రైతు ఉత్పాదక సంఘాలు కూడా మన డిపార్ట్మెంట్ నుంచి మనం ఇది ప్రోత్సహిస్తున్నాము.
వార్తల్లోని ఈరోజు జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి చూద్దాం. భారత్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నలభై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు కరోనా వైరస్ పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దీంతో మొత్తం కేసుల సంఖ్య ఎనభై ఒకటి లక్షల ఎనభై నాలుగు వేల ఎనభై రెండుకు చేరింది. నిన్న ఒక్కరోజే నాలుగు వందల డెబ్బై మంది మరణించగా ఇప్పటి వరకు మొత్తం లక్ష ఇరవై రెండు వేల నూట పదకొండు మంది కరోనాతో మృత్యువాత పడ్డారు. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కరోనాపై హెల్త్ బులెటిన్ విడుదల చేసింది. నిన్న యాభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది కోలుకొని ఆసుపత్రుల నుంచి డిశ్చార్జ్ అవ్వగా ఇప్పటి వరకు మొత్తం డెబ్బై నాలుగు లక్షల తొంభై ఒకటి వేల ఐదు వందల పదమూడు మంది కోలుకున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య ఐదు లక్షల డెబ్బై వేల నాలుగు వందల యాభై ఎనిమిదిగా ఉంది. దేశంలో కరోనా రోగుల రికవరీ రేటు తొంభై ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతంగాను, నమోదైన మొత్తం కేసులలో యాక్టివ్ కేసుల శాతం ఆరు పాయింట్ తొంభై ఏడు శాతంగా ఉంది. మరణాల రేటు ఒకటి పాయింట్ నలభై తొమ్మిది శాతానికి తగ్గింది.
ఏపీలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎనభై రెండు వేల నలభై ఐదు మందికి కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహించగా కొత్తగా రెండు వేల ఏడు వందల ఎనభై మూడు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. దీంతో రాష్ట్రంలో మొత్తం కరోనా కేసుల సంఖ్య ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిదికి పెరిగింది. ఈ మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ బులెటిన్ విడుదల చేసింది. కాగా కరోనా నుంచి కొత్తగా మూడు వేల ఏడు వందల ఎనిమిది మంది కోలుకోగా మొత్తం డిశ్చార్జ్ అయిన వారి సంఖ్య ఏడు లక్షల తొంభై రెండు వేల ఎనభై మూడుగా ఉంది. గత ఇరవై నాలుగు గంటల్లో కరోనాతో పద్నాలుగు మంది మృతి చెందగా మొత్తం మరణాల సంఖ్య ఆరు వేల ఆరు వందల తొంభైగా ఉంది. ఏపీలో ప్రస్తుతం ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు యాక్టివ్ కేసులు ఉన్నాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎనభై లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఐదు కరోనా శాంపిల్స్ ను పరీక్షించారు. ఏపీలో కరోనా పాజిటివ్ రేటు పది పాయింట్ రెండు ఐదు శాతంగా ఉండగా ప్రతి మిలియన్ జనాభాకు లక్ష యాభై వేల మూడు వందల యాభై నాలుగు మందికి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల కామధేను కాంప్లెక్స్ వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఏసయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణకు అసువులు బాసిన పొట్టి శ్రీరాములు అమరజీవి అని Chirala incharge municipal commissioner Esayya అన్నారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని చీరాల కామధేను కాంప్లెక్స్ వద్ద గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఏసయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కమిషనర్ ఏసయ్య మాట్లాడుతూ ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన ఘనత పొట్టి శ్రీరాములకే దక్కుతుందన్నారు. అలాంటి మహనీయుల అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పయనించాలని సూచించారు. కార్యక్రమంలో మేనేజర్ లక్ష్మయ్య, టీపీఓ శ్రీనివాసులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అవతరణ సందర్భంగా చీరాల పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ జరిగి ఇది అరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టాము. మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏర్పడింది. తదుపరి ఎందరో ముఖ్యమంత్రులు మన రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన కొనసాగించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వివిధ సంక్షేమ పథకాల ద్వారా గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా చాలా కొత్త కొత్త స్కీమ్స్ పెట్టేసి పేద ప్రజల అభి అభ్యున్నతికి పాటుపడుతున్నారు. అదేవిధంగా మనం అందరం కూడా వారి అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాం.
చరిత్రలో ఈరోజు ముఖ్యమైన ఘట్టాలను ఒకసారి పరిశీలిద్దాం.
వేటపాలెం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేటపాలెం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు వనిత వైష్ణవి క్లబ్, వాసవి లెజెండ్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ఆంధ్ర బ్యాంక్ సెంటర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం వేడుకలు నిర్వహించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాలను గుర్తు చేసుకుంటూ అధికారికంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరజీవి పొట్టి శ్రీరాములకు సముచిత గౌరవం ఇచ్చారని అన్నారు. కార్యక్రమంలో region chairman Chunduri Suresh, Vasavi legends అధ్యక్షులు ఆకుల ప్రసాదరావు, వనిత వైష్ణవి క్లబ్ అధ్యక్షురాలు చుండూరి గాయత్రి, సెక్రటరీ అమరా సునీత, కోశాధికారి నాగాంబిక, సభ్యులు కోడూరి రాజేంద్ర ప్రసాద్, ఊటుకూరి శ్రీనివాసరావు, గోడవర్తి రామకృష్ణ, ప్రత్తి శరత్, మాజేటి వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆంధ్ర బ్యాంకు వేటపాలెంలోని ఆంధ్ర బ్యాంకు ఎదురుగా ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి వాసవి క్లబ్స్ వేటపాలెం వారి ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పాలతో అభిషేకం చేసి అట్లాగే పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. మా ఆర్య వైశ్యుడైన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఈ త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రం రావడానికి చాలా కృషి చేశారు. వారిని ఈరోజు తలుచుకొని ఈ కార్యక్రమం వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మా రీజియన్లోని వాసవి క్లబ్స్ వేటపాలెం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు అకుంఠిత నిరాహార దీక్షతో మన ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ప్రత్యేకంగా ఆయన ఆ ప్రాణాలను అర్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి మూల కారణమైనందుకు ఈయన్ని పొట్టి శ్రీరాములు గారిని ఈ రోజున మనస్ఫూర్తిగా మనం నివాళులు అర్పించే అవకాశం ఈ రోజున వచ్చింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాలను అధికారికంగా ఈరోజు ప్రకటించడం కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది. వేటపాలెం వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో ఈ రోజున పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పించడం కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నది.
వేటపాలెం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రుల అనంతరం శనివారం రాత్రి అమ్మవారి గ్రామోత్సవం గ్రామ వీధుల్లో ఘనంగా నిర్వహించారు. వేటపాలెం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రుల అనంతరం శనివారం రాత్రి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారి గ్రామోత్సవం గ్రామ వీధులలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు ప్రత్తిముత్తు కుమరన్ మాట్లాడుతూ తొమ్మిది రోజులు అమ్మవారిని విశేష అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ రోజు అమ్మవారి గ్రామోత్సవం గ్రామ వీధులలో నిర్వహించడం జరిగిందని, భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారని అన్నారు. కార్యక్రమంలో కమిటీ కార్యదర్శి శ్రీరామ్ గోవర్ధన్ రావు, వైశ్య సంఘం అధ్యక్షులు ఊటుకూరి శ్రీనివాసరావు, కార్యదర్శి కోడూరి రామకృష్ణ, విరూపాక్ష యువజన సంఘం అధ్యక్షులు దోగబర్తి బాలకృష్ణ, ఆకుల ప్రసాదరావు, కొత్తమాసు ప్రసాదరావు, పొన్నూరి రమేష్, కోడూరి రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. Navya News మన చేతిలో మన ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా నేడు అందిస్తున్న ఆరోగ్య చిట్కాలను ఒకసారి చూద్దాం.
ఒకప్పుడు ఒంట్లో వేడి చేసిందంటే చాలు చాలామంది సబ్జా గింజల్ని నానబెట్టుకుని వాటిలో చక్కెర వేసుకొని ఆ పానీయాన్ని తాగేవారు. ఇప్పుడు చాలామంది వేడి చేస్తే మజ్జిగ, నిమ్మరసం తాగుతున్నారు. కానీ వేసవిలో ఒంటికి చలవ చేసే పానీయాల్లో సబ్జా చాలా మేలు. కూల్ డ్రింకులు, ఎనర్జీ డ్రింకులు వంటివి తాగితే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. వాటి బదులు సబ్జా గింజల్ని తాగితే అన్ని ప్రయోజనాలే. ఇంట్లో, ఆఫీస్లో, ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే దాహం తీర్చడంలో సబ్జా గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. జిగురులా ఉండే ఈ సబ్జా గింజల్లో బోలెడు ఔషధ గుణాలు ఉంటాయి. పైగా శరీర ఉష్ణోగ్రతను సైతం తగ్గించి మల మూత్ర సమస్యల్ని నివారిస్తాయి. ఈ సబ్జా గింజల పానీయం కేవలం చలవ చేయడం మాత్రమే కాదు, మన ఒంటికి ఎంతో మెరుగైన ఆరోగ్యాన్ని ఇస్తుందని ఆయుర్వేదం చెప్తోంది. అధిక బరువు, మలబద్ధకం, మధుమేహం, డీహైడ్రేషన్, శ్వాసకోశ వ్యాధులు ఇలా చాలా వాటికి సబ్జా గింజలు మంచి మందుగా పనిచేస్తాయి. సబ్జా గింజలను నీటిలో కలిపి తింటే తలనొప్పి ఇట్టే ఎగిరిపోతుంది. మైగ్రేన్తో బాధపడుతున్న వారు ఇలా చేయడం వల్ల సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే గోరువెచ్చని నీటిలో తేనె, అల్లం రసం కలిపి దాంతోపాటు కొన్ని సబ్జా గింజల్ని కూడా అందులో వేసి ఆ మిశ్రమం తాగడం వల్ల దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలు నయమవుతాయి. సబ్జా గింజలు ఎసిడిటీని దూరం చేస్తాయి. ఈ గింజలు క్రీడాకారులకు బాగా ఉపయోగపడతాయి. ఆటలు ఎక్కువగా ఆడడం వలన శరీరంలో తేమ తగ్గి నీరసించిపోతారు. అందుకే ఈ విత్తనాలను రోజు తీసుకుంటే శరీరంలో తేమను పోనీయకుండా నిలిపి ఉంచుతాయి. గొంతు.
వార్తలు ముగించే ముందుగా ముఖ్యాంశాలు మరోసారి.
పందిళ్లపల్లిలో ఉద్రిక్తత వాతావరణం. బాహాబాహీకి దిగిన ఇరు వర్గాలు, ఓ వ్యక్తికి తీవ్ర గాయాలు. స్థానిక ఎమ్మెల్యే వర్గీయులు కవ్వింపు చర్యలకు తెగబడ్డారని ఆరోపిస్తున్న ఆమంచి వర్గీయులు. ఘనంగా ఆంధ్రరాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైకాపా నేతలు. రేపటి నుంచి పాఠశాలలు ప్రారంభం. తొమ్మిది పది తరగతులకు మొదటిగా క్లాసులు. కోవిడ్ నిబంధనలు తప్పనిసరి. ఎంఈఓ ఏకాంబరేశ్వరరావు.
Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Navya News సమర్పించిన వారు.
Crystal Honda, Salman Centre, Chirala.